బోలో భారత్ మాతా కీ. ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్. నరేంద్ర మోదీ అంటే ఒక ఆలోచన, నరేంద్ర మోదీ అంటే ఒక కార్యాచరణ, నరేంద్ర మోదీ అంటే ఒక విప్లవం, నరేంద్ర మోదీ అంటే ఒక విజయం, నరేంద్ర మోదీ అంటే ఒక స్ఫూర్తి, నరేంద్ర మోదీ అంటే ఒక కీర్తి, నరేంద్ర మోదీ అంటే ఒక చేయూత, నరేంద్ర మోదీ అంటే జాతీయత, నరేంద్ర మోదీ అంటే సాగుతున్న జైత్ర యాత్ర, నరేంద్ర మోదీ అంటే ఆ కలియుగ రాముని పాత్ర. జై శ్రీరామ్. మరోసారి మోదీ సర్కార్ అన్నది మన పిలుపు, దాన్ని నిజం చెయ్యాలి మన kishan reddy గారి గెలుపు. ఈయన ఈయన భరతమాత ముద్దు బిడ్డ. ఈయన పుట్టింది తిమ్మాపూర్ గడ్డ. అలాగే ఈయన నడిచేది శ్రీ నరేంద్ర మోదీ గారి బాట. అందుకే ఆయన చూస్తే పులకరిస్తుంది మన అంబర్ పేట. సో అలాగే నిజంగా సికింద్రాబాద్లోకి వచ్చి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తూ, ఎందుకంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు ఎక్కడ చూసినా మోదీ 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 ప్రభంజనం, bjp ప్రభంజనం. అలాగే మనతో గౌరవనీయులు, అలాగే వీర వనిత, ఉడల్ మన్నుకు ఉయిర్ తమిళుకు అనే మన తమిళిసై గారు ఉండడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నిజంగా ఇందాక నుంచి నన్ను పోలీస్ స్టోరీ డైలాగ్ అని చాలా మంది అడుగుతున్నారు. కనిపించే మూడు సింహాలు మోదీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు అయితే ఇక్కడ ఇప్పుడు సికింద్రాబాద్ లో కనిపిస్తున్న నాలుగో సింహమే మన kishan reddy గారు. సో తప్పకుండా, ఎందుకంటే ఓటు అనే ఆయుధం మీ చేతుల్లో ఉంది, ఓటు మీ బాధ్యత, ఓటు మీ కర్తవ్యం. అలాగే ఈరోజు bjp, భాజపా, భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ మన ప్రతిష్ట, మన పరువు, మన ప్రయాణం, మన ప్రాణం. bjp లేకుంటే భారత జాతికే నష్టం. సో నిజంగా ఈరోజు ఎందుకంటే ఆల్రెడీ మీరు చూస్తూనే ఉంటారు, తెలుసుకుంటూనే ఉంటారు, అపోజిషన్ అంతా ఓడిపోయారని ఫిక్స్ అయిపోయి మనం నాలుగు వందలు చేరకూడదని ఆలోచిస్తున్నారే తప్ప వాళ్ళకి ఈరోజు నిలబడ్డానికి కూడా ధైర్యం లేదు. ఈరోజు నామినేషన్ వేశారు, తెలిసే ఉంటుంది మీకు.
అలాగే ఏవో ఏవో ఏవేవో సృష్టించాలనుకున్నారు మన ఓయూలో, అది కూడా ఈరోజు ఫేక్ అని బయటపడింది. సో నిజంగా kishan reddy గారు ఎన్నో అద్భుతమైన అద్భుతమైన కార్యక్రమాలు, ముఖ్యంగా ఈరోజు ఉరికంబం ఎక్కింది ఉగ్రవాద భూతం, సుప్రభాతమయ్యింది దేశభక్తి గీతం. ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, అలాగే ఆయన చేసిన ఎన్నో అద్భుతమైన పనులు కరోనా టైంలో కానీ, అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీలో ఆయన పాత్ర కానీ, అలాగే ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో ఆయన పాత్ర కానీ, అలాగే ఈరోజు ఇక్కడ చేసిన లైట్ అండ్ షోలు నిజంగా ఈరోజు తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, తన చరిత్రని, ఈరోజు నా అదృష్టం O U university arts college commentary కూడా ఆయన నాకు అవకాశం ఇవ్వడం, నేను ఆ ఓయూ చరిత్ర చెప్పడం నాకు నిజంగా నా భాగ్యంగా భావిస్తూ, తప్పకుండా మీరు పెద్ద మెజారిటీతో మిత్రులు, సహోదరులు, ప్రియతమ నాయకులు, సేవకుడు మన kishan reddy గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బోలో భారత్ మాతా కీ.